Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తానండి. అండ్ దాంతోపాటు భీమవరంలో కొత్తగా ఒక ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో మేము అక్కడ ఫుడ్ కూడా టేస్ట్ చేసాము. దాని రివ్యూ కూడా నాకు ఎలా అనిపించింది, ఏంటి ప్రైస్ డీటెయిల్స్ అవి కూడా కంప్లీట్గా షేర్ చేస్తాను. సో ఇక్కడైతే మార్నింగ్ లంచ్ బాక్స్ రొటీన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ ఇంకా లేవగానే చట్నీ కోసం డ్రై రోస్ట్ చేసి పెడుతున్నాను. పల్లీలు, పుట్నాలు, ఇంకా పచ్చిమిర్చి అన్నీ కూడా. మీన్వైల్ హాట్ వాటర్ కూడా పెట్టేశాను మా హస్బెండ్ బాత్ కోసం. సో నెక్స్ట్ అయితే ఈరోజు ఆలు కుర్మా చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్ ఆలు కర్రీ తిని తిని బోర్ అయిపోయాం అనమాట. ఇంక ఇలా తిందాం అనిపిస్తుంది, ఇలా అయితే బాగుంటుంది కూడా. ఇంకా చేతన్కి కూడా ఈ స్టైల్లో కర్రీ బాగా నచ్చుతుంది. ఇంకా అందుకని ఈ మధ్య ఒక 2-3 వీక్స్ నుంచి ఎప్పుడు ఆలు కర్రీ చేసినా ఇంకా ఈ ఫార్మేట్లోనే జరుగుతుంది అనమాట. సో ఆలు అయితే బాయిల్కి కుక్కర్లో పెట్టేశాను. సో మీన్ వైల్ అయితే ఇంకా కర్రీ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకుని కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఉప్పు పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది అనిపిస్తుంది నాకు. లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా అయిపోతుంది అండ్ that చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. సో అందుకనే మ్యాక్సిమం ఆలూ కర్రీ అంటే నాకు ఇలానే ఈ స్టైలే గుర్తొస్తుంది. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఈ స్టైల్లో ఇష్టమో కమెంట్ చేయండి. సో ఇక్కడ పక్కన ఆలు కూడా అవుతూ ఉంది. మీన్వైల్ ఇంకా ఆనియన్స్ అవి ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ప్యారలల్గా రైస్ కూడా పెట్టేశాను. రోబో కుక్లో రైస్ కూడా అవుతూ ఉంది. ఇంకా ఈరోజు ఆలూ కర్రీ కాబట్టి బాయిల్డ్ ఎగ్ అనమాట. ఎగ్ కూడా బాయిలింగ్కి ఇంకా రైస్తో పాటే వాష్ చేసేసి మంచిగా పెడతాను. సో ప్యారలల్గా అయిపోతుంది. అండ్ ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట ముందు రోజు. ఇంకా చిన్న చిన్న ఊతప్పల్లా వేస్తున్నాను. ఎప్పుడైనా ఊతప్పం వేస్తే నేను కారపొడి, క్యారెట్, ఆనియన్స్ కూడా వేస్తాను, బాగుంటుందని చెప్పేసి. ఇంకా న్యూట్రిషియస్గా కూడా ఉంటుంది కదా అని. బట్ ఈ రోజు ఎందుకో ఇలాంటి చిన్న చిన్న ఊతప్పాలు ఏమీ వేయకుండా మంచిగా ఆయిల్తో కాల్చుకొని తినాలనిపించింది. సో ఇలాగా తింటే బాగుంటుంది కదా పల్లీ చట్నీలో. సో ఈ కాంబినేషన్ బాగుంటుంది కదా, ఇలా వేసుకుందాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను అనమాట. చిన్న చిన్నవి కదా, ఇంకా that iron pan కాబట్టి హీట్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా అందుకనే 3 ఒకటేసారి వేసాను. అండ్ కొంచెం పలుచగా వేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది ఇలా ప్లెయిన్గా వేసుకున్నప్పుడు. ఇంకా అందుకనే 3 ఒకటే దాంట్లో ఒకటేసారి వేసాను అనమాట. ఇలా అయితే టైం కూడా బాగా సేవ్ అవుద్ది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. సో ఇంకా ఫ్లిప్ చేసేసాను. మంచిగా ఎర్రగా వేయించుకుంటే ఇలా టేస్టీగా ఉంటాయి కదా. సో ఇంకా అది అవుతూ ఉంది. మీన్ వైల్ ఆనియన్స్ ఇంకా మగ్గుతున్నాయి అన్నమాట. ఈ గ్యాప్లో చట్నీ కోసం చల్లార్చుకుంటూ మీన్ వైల్ ఇంకా ఆలు కూడా పీల్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఉడికించుకున్నా సరే ఆలుని మ్యాష్ చేయకుండా చిన్న చిన్నగా పీసెస్లా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా అందుకే అలానే యాడ్ చేసిన తర్వాత ఇంకా ఆనియన్స్ని మంచిగా వేయించుకుని చిన్న చిన్న ముక్కలు యాడ్ చేసి కాసేపు ఫ్రై చేస్తున్నాను. ఇలా అయితే కాస్త టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. దీనిలో ఇప్పుడు కొంచెం కారపొడి అలాగే ధనియాల పొడి యాడ్ చేశాను. సో కారం ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం అలా మగ్గించుకుంటున్నాను అనమాట, లో ఫ్లేమ్లో పెట్టి. సో వాటర్ యాడ్ చేయకుండా అలా అయితే టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇంకా అందుకని ఫ్రై చేసి తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఈ కర్రీ ఏంటంటే ఇలా వాటర్ యాడ్ చేయకుండా నార్మల్గా మనం పప్పుచారు కానీ సాంబార్ కానీ రసం కానీ పెట్టుకొని ఇలా జస్ట్ కాసేపు అలా ఫ్రై చేసుకుని ఓన్లీ అలా తిన్నా కూడా బాగుంటుంది. ఒకసారి అలా కూడా టేస్ట్ చేసాం మేము. సో ఏంటంటే నార్మల్ లంచ్ బాక్స్లోకి అండ్ that Chetan కూడా తినాలి కదా, సో ఫ్రైస్లా ఉంటే వాడు ఇష్టపడ్డా అనమాట. వాడికి మోస్ట్లీ ఇగురు కర్రీలు అంటేనే బాగా ఇష్టం. సో ఇంకా అందుకనే అలా ఇంకా వాటర్ యాడ్ చేసి కాస్త గ్రేవీ వచ్చేలా చేసాను అనమాట. సో దీనిలో కావాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను అనుకోండి, ధనియాల పొడి వేయను. ధనియాల పొడి వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను అనమాట. ఏదో ఒకటే వేస్తాను. రెండింటికి రెండు డిఫరెంట్ ఫ్లేవర్స్ వచ్చినట్టు అనిపిస్తుంది. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు కదా. ఇక మీన్ వైల్ నా పనులన్నీ అయిపోయినాయి. దోశలు కూడా వేసేసాను అనమాట. ఉత్తప్పం కూడా అన్నీ వేసేసి పక్కన పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి టీ కూడా ఇచ్చేసాను. ఇంకా ఆయన టీ తాగుతూ ఉండగా నేను కూడా బాక్స్ అంతా ప్యాక్ చేసి పెట్టేసాను అనమాట. సో ఈరోజు అయితే ఇంకా ఏమి డిటాక్స్ డ్రింక్ కానీ డ్రై ఫ్రూట్ జ్యూస్ కానీ ఏం ప్రిపేర్ చేయలేదు. ఒక్కొక్క రోజు ఇంకా అనిపించదు అనమాట తాగాలని, ఇంకా అలాంటప్పుడు స్కిప్ చేసేస్తూ ఉంటాం. బట్ వీక్లో ఖచ్చితంగా 5 డేస్ అయితే మార్నింగ్ అయితే ఏబీసీ జ్యూస్ కానీ లేకపోతే డ్రై ఫ్రూట్ జ్యూస్ కానీ ఏదో ఒకటి అయితే చేసుకుంటాం అనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ రెడీ అయిపోయారు. ఇంకా టీ తాగేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు అనమాట. క్లైమేట్ చూసారా, పొద్దు పొద్దున్నే అప్పుడే సూర్యుడు వస్తూ ఎంత బాగుందో. ఇలా డైలీ చూస్తూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. బట్ రోజు పొద్దున్నే లేచి ఇలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే కాస్త కష్టంగానే అనిపిస్తుంది. మా వాడైతే అసలు లేవడలేండి, మోస్ట్లీ లేవడు పాపం. చాలాసార్లు బెటరే ఇంకా అలా పడుకుని ఉంటాడు. ఒక్కొక్కసారి లేచాడంటే చాలు ఇంకా పేచీ పెడతాడు అనమాట. నేను ఇంకా అందుకనే నైటే కూరగాయలు అవి కట్ చేసి పెట్టుకుంటాను, ఇంకా సేఫ్గా ఉంటుంది కదా అన్నట్టుగా. సో తర్వాత అయితే ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను ఇంకా ప్రశాంతంగా కూర్చుని టీ తాగుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే హాట్ వాటర్ కానీ లేదంటే జీరా వాటర్ కానీ లేదంటే మెంతులు జీరా వాటర్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటాను అనమాట. అవి కూడా అంతే వీక్లో 5 డేస్ అలా తాగడానికి ట్రై చేస్తాను. అవన్నీ ఏమంత టేస్టీగా అనిపించవు అండ్ that రెగ్యులర్గా తాగాలనిపించదు నాకు. నాకు కొంచెం టీ అలవాటు అనమాట. ఇంకా టీ తాగితే కాస్త తలనొప్పి తగ్గి ఆ హర్రీ నుంచి కాస్త బయటపడినట్టు అనిపిస్తుంది. అండ్ పొద్దున్నే మా ఇంటి ముందు చూసారా, చక్కగా పక్షులు పిచ్చుకలు వచ్చి చక్కగా కిలకిల రావాలు చేస్తూ ఉంటాయి అన్నమాట. చూడటానికి చాలా బాగుంటుంది, వినడానికి కూడా బాగుంటుంది. అందుకే అలా బయట గుమ్మం దగ్గర కూర్చుని కాసేపు ప్రశాంతంగా టీ తాగడానికి నేను ఇష్టపడతాను అనమాట. మార్నింగ్ లేచి కొంచెం హర్రీగా చేతన్ లేస్తాడేమో, టైం అయిపోద్దేమో అన్నట్టుగా ఇంకా లంచ్ బాక్స్ హడావిడిగా ప్రిపేర్ చేయడం, ఇంకా మా హస్బెండ్కి కావాల్సినవి చూసుకుని బాక్స్ పెట్టడం అనేవి చేస్తుంటాయి కదా. ఇంకా తర్వాత ఇదే రిలాక్సింగ్ టైం అనమాట, కాసేపు వాడు లేచేలోగా. ఇంకా అప్పుడు కాసేపు టీ తాగి రిలాక్స్ అయ్యి నేను ఎక్సర్సైజ్ అవి చేసుకునేలోగా వీడు లేచేసాడు. ఇంకా నా పని అయిపోయిందండి. ఇల్లంతా క్లీనింగ్ కూడా చేసేసా. వాడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోగా చూసుకుంటే బుక్ చదువుతున్నాడు అనమాట అక్కడ బెడ్రూమ్లోకి వెళ్ళి.
T R D Papaya E E D banana banana N N Nanto
ఏది? ఏంటది?
ఉంటా camel.
Okay, next.
The పులి, టైగర్.
అమ్మో, నెక్స్ట్ దేన్ని పెంచుకుందాం అన్నావు? దేన్ని పెంచుకుందాం చూపించు. ఏంటది?
బాలు.
బాలు కాదు, అది పాండా.
పాండా.
ఏమో నీ వైపు చూస్తుందా? పెంచుకుందామా దాన్ని? చేయలేదంట. నువ్వు పెడతావా? ఏం పెడతావు చెప్పు. పప్పు పెట్టేస్తావా? ఇంకా ఇంకా అవేంటి చెప్తావా? చెప్పు.
ఏంటి? బొట్టికుని డైనోసారు.
ఉమ్.
కాదు, గ్రీన్ కాదు.
ఉమ్.
గ్రీన్ కాదు.
ఏమో దాని కాళ్ళు ఎంత ఉన్నాయా? ఏంటది?
కాదు.
దాని పేరేంటి?
ఇది డైనోసార్.
రైనోసార్. అమ్మో, ఏమంటది రైనోసార్? కుంకు అంటదా? అమ్మో.
ఇది క్యామెల్ ఉంటా.
క్యామెల్ ఉంటే
నీకోసం బాధపడను.
ఎప్పుడే?
అక్కడ.
నా కోసం బాధపడ్డావే? ఎప్పుడు బాధపడ్డావే?
రేపు బాధపడను.
అయ్యో, ఎందుకే?
అటింటి నన్ను అన్న.
వెళ్ళావా? ఏం చేసావే?
గ్లాసులు, ప్లేట్లు అన్నీ ఎక్కేసా.
అమ్మో, ఇంకేం చేసావే?
లోపల ఫోన్ ఉందా తిన్నా.
సున్నుండ తిన్నావా? ఆంటీ ఇచ్చారా? ఎలా ఉంది సున్నుండ?
అమ్మా.
చెప్పు నాన్న.
తింటా నేను సుందా.
గుర్తొచ్చేసిందా సున్నుండ? ఇస్తాలే, బ్రష్ చేసుకుని అప్పుడు సున్నుండ తిందాం, ఓకే?
మనం
ఉమ్,
తీసేసుకోను మనం.
సరే.
ఇది స్ట్రాబెర్రీ.
చదివేస్తున్నావు మళ్ళీ. చేయి చూపించు, వాచ్ చూపించు, వాచ్ చూపి. ఏది?
Happy bird.
ఏం వాచ్ అది?
Happy bird.
Apple watch ఏంటి? ఎక్కడ ఉంది యాపిల్ అని చూపి నాకు.
ఇగో.
ఎక్కడ? ఇటు తిప్పు, ఇటు తిప్పు, కనిపించదు మాకు. ఇలా తిప్పు. ఏది యాపిల్ చూపి.
ఇగో ఇది.
అందుకే ఇది యాపిల్ వాచా? ఓ my God, ఎవరు చెప్పారే నీకు?
అమ్ముకుని నాకు.
అమ్మ.
ఏంటి నానా? ఓ లవ్ you నానా. సున్నుండలు చేశానని thank you చెప్తున్నావా?
So much.
అమ్మో, thank you so మచ్చా? లవ్ you so మచ్చా?
So much.
What so much? Thank you, love you?
Love you.
Oh my God, thank you నానా, love you.
Love you. The orange. The yellow. The orange.
సరే, బ్రేక్ఫాస్ట్ చేద్దామా మరి ఇంకా?
Breakfast చేద్దాం.
Okay then come. ఏంటది?
సున్నుండ.
సున్నుండ ఎవరు చేశారే?
అమ్మ చేసిన.
ఎవరి కోసం?
నా కోసం.
అమ్మో, ఇష్టమా నీకు? తిను. నేనైతే చేతన్ కోసం బుక్స్, వాడికి కొన్నవన్నీ కూడా టాయ్స్ అన్నీ ఒక చోట అండ్ ఒక్కొక్క రూమ్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో పెడుతూ ఉంటాను అనమాట. బుక్స్ అయితే మోస్ట్లీ బెడ్రూమ్ షెల్ఫ్ ఉంటుంది కదా, అంటే షెల్ఫ్లో నేను అనుకుంటున్నానులేండి, అది విండో అనమాట. విండోలో ఉన్న స్పేస్ని నేను షెల్ఫ్లో యూటిలైజ్ చేసుకుని దానిలో బుక్స్ అన్నీ కనబడే విధంగా అరేంజ్ చేసి పెడతాను అనమాట. సో that వాడు లేవగానే వాడు టెన్షన్ అటు పడుతుంది, వెంటనే బుక్ తీసుకొని వస్తాడు. వాడికి ఏంటంటే మనం చెప్పక్కర్లేదు అనమాట. చిన్నప్పటి నుంచి నేను కొంత బుక్ చదవడం అవన్నీ కొంచెం అలవాటు చేశాను కాబట్టి వాడికి ఇంట్రెస్ట్ వస్తుంది. వాడికి నచ్చింది తెచ్చుకుని అలా చదువుతూ ఉంటాడు అనమాట. సో ఏంటంటే పిల్లలకి ఇలాగా మంచి హ్యాబిట్స్ మనం ఈజీగా అలవాటు చేయొచ్చు. అందుకనే ఒక టిప్లా ఉంటుంది కదా అని షేర్ చేస్తున్నా. చాలా క్యూట్గా ఎలా మాట్లాడుతున్నాడో చూసారా. మనం కొంచెం రెస్పెక్టబుల్గా వాళ్ళతో ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఏదైనా పని చేస్తే అప్రిషియేట్ చేస్తూ thank you చెప్తూ లవ్ you చెప్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. వాడు చూసారు ఎలా మాట్లాడుతున్నాడు, సున్నుండలు చేశానంటే వాడి కోసం లవ్ you అమ్మా, thank you అమ్మా అని చెప్తున్నాడు. అలాగా మనం ఎప్పుడైతే వాళ్ళు చేసిన పనులకి అలా అప్రిషియేటింగ్గా లేదంటే థ్యాంక్ఫుల్గా ఉన్నామో అప్పుడు పిల్లలు కూడా తిరిగి అదే నేర్చుకుంటారనమాట. సో నాకైతే ఇవే బాగా వర్కౌట్ అయింది. ప్రతిసారి అలా ఉండలేము, బట్ ఏదైనా చిన్న హెల్ప్ చేశారనుకోండి థ్యాంక్ఫుల్గా ఉండండి, thanks చెప్పండి. ఏదైనా మన కోసం చేస్తే లవ్ you అని చెప్పడం, ఒకవేళ తప్పు చేస్తే తిట్టడం కూడా చేస్తాను నేను. సో ఇలా వాళ్ళ బిహేవియర్కి తగ్గట్టుగా మన బిహేవియర్ ఉంటుందని చూపిస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు. అంతకు మించిన పేరెంటింగ్ ఉండదు. వాళ్ళు ఏదైనా మన దగ్గర బ్యాడ్గా బిహేవ్ చేసినా, వేరే వాళ్ళ దగ్గర బ్యాడ్గా బిహేవ్ చేసినా మనం కోప్పడాలి, తిట్టాలి. అదే మనం మంచిగా బిహేవ్ చేస్తే మంచిగా అప్రిషియేట్ చేయాలి. అలాగే ఏదైనా మనకి ఏదైనా తెచ్చిచ్చారనుకోండి thanks చెప్పాలి. సో ఇలాంటి చిన్న చిన్నవి ఫాలో అయితే సరిపోద్ది అనమాట. బేసిక్ లైఫ్ స్కిల్స్ అన్నీ ఈజీగా అలవాటు చేయొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ బెంగళూరు భవన్కి అయితే వచ్చాం మేము. ఈరోజు ఈవినింగ్ అనుకోకుండానే వచ్చాం. మా హస్బెండ్ సర్ప్రైజింగ్గా తీసుకొచ్చారు మమ్మల్ని. సో ఇంకా చాలా రోజులు అయింది ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి కూడా వద్దాం అనుకుంటున్నాము. ఫైనల్లీ ఇప్పటికి కుదిరిందనమాట. ఈ రెస్టారెంట్ వచ్చేసి మనకి టౌన్ రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. న్యూగా స్టార్ట్ చేశారు. ఒక 1 మంత్ అట్లా అవుతుందేమో స్టార్ట్ చేసి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ ఎక్కడ చూసినా దీని గురించే మాట్లాడుకుంటున్నారనమాట. సర్లే మనం కూడా ఫుడ్ ట్రై చేద్దాం ఒకసారి అన్నట్టుగా వచ్చాము. ఆల్రెడీ మెనూ కార్డ్ మీతో షేర్ చేశాను కదా నేను. సో ఇదనే కాదు, టిఫిన్ సెక్షనే కాదు, మనకి స్టార్టర్స్ అండ్ రైస్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
సో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఇలాగా డిఫరెంట్ టైమ్స్కి డిఫరెంట్ స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో మేమైతే చేతన్ ఉన్నాడు కాబట్టి మైసూర్ బోండా ఒకటి, అలాగే రవ్వ దోశ ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. మైసూర్ బోండా వాడికి బాగా ఇష్టం అనమాట. సో అదైతే తింటాడు కదా అని చెప్పేసి రవ్వ దోశ అయితే ట్రై చేద్దాం అన్నట్టుగా ఆర్డర్ చేసాము. నాకైతే టిఫిన్ చాలా నచ్చిందండి. ఎంత లైట్గా ఉందో, ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. ఏ హెవీ మసాలాస్ కానీ, ఏమి ఎక్స్ట్రా యాడెడ్ ఫ్లేవర్స్ కానీ ఏం లేకుండా చాలా ప్లెయిన్గా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఫుడ్ చక్కగా తిన్నా కానీ ఎంత తిన్నా తిన్నట్టు అనిపించట్లేదు, అంత బాగుంది అనిపించింది. నాకైతే రవ్వ దోశ చాలా నచ్చింది. దీన్ని కొంచెం మనకి కర్ణాటక స్టైల్ టచ్ ఉందన్నమాట, మన సైడ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కోకోనట్ ఫ్లేవర్స్తో యాడ్ చేసి ఇచ్చారు. కోకోనట్ కూడా ఫ్రెష్ కోకోనట్ అనమాట. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఫుడ్ అయితే నేను సూపర్ అనే చెప్తాను. ఎవరైనా కావాలంటే ఒక్కసారి ప్రిఫర్ చేయండి. వెజిటేరియన్స్కి మన భీమవరంలో ఇంత మంచి అంబియన్స్తో ఇంత మంచి ఫుడ్ అయితే ఏం లేదు చెప్పాలంటే. అందుకే చాలా బాగా క్లిక్ అయినట్టుంది. అంబియన్స్ బాగుంది అండ్ ఫుడ్ కూడా టేస్ట్ ప్లెజెంట్గా బాగుందన్నమాట. హెవీ స్పైసెస్ మసాలాస్ లాంటివి ఏం లేకుండా పిల్లలు కూడా తినగలిగేలా ఉంది. అండ్ ప్రైస్ విషయానికి వస్తే మనకి డౌన్ స్టేర్స్లో ఒక రెస్టారెంట్ ఉంది, అప్ స్టేర్స్లో ఒకటి ఉందన్నమాట. పైన అయితే కొంచెం అంబియన్స్ అంతా బాగుంది అండ్ కింద కన్నా పైన ఇంకా కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంది. బట్ ఫుడ్ అయితే సేమ్ అనమాట. మనం ఎక్కడ కావాలంటే అక్కడ ప్రిఫర్ చేయొచ్చు. కింద అంబియన్స్ ఎలా ఉంటుందో చూస్తున్నారు కదా. సో బయట అయితే ఇలా ప్లాంట్స్తో ఒక గ్యాలరీలో అరేంజ్ చేశారు. మేమైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. నాకైతే ఫుడ్ బాగా నచ్చింది, ప్రైస్ కూడా వర్త్ అనిపించింది. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.